ఇబ్బంది ఏం లేదు అటువంటి వాటిలో మీరు సైలెంట్గా ఉండండి. సార్ మాట్లాడేదని ఒకటొకటి నువ్వు అడుగు మహేష్.
ఫస్ట్ వెయిటింగ్ టైం అడిగారండి. దాంట్లో ఫస్ట్ పాయింట్ వెయిటింగ్ టైం ఉంది.
ఆ.
సెప్టెంబర్ ఫిఫ్టీన్ ఫస్ట్ మీరు వచ్చింది. September fifteen, September thirty first అనుకుంటాను మేము డిస్కషన్ పెట్టాము. ఒక ఫోర్ అవర్స్ మీటింగ్ అయింది. దాంట్లో క్లియర్గా చెప్పాను, పోస్ట్ దివాళీ, దివాళీ తర్వాత దివాళీ తర్వాత దీంట్లో మేము ఆల్రెడీ కన్సిడరేషన్లో మేము ఉన్నది. మీరు చెప్తున్నారు that's okay, but దానికన్నా ముందే మేము దీని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు ఎంత అయితే ఉందో సిక్స్టీ ఉంది ఒక దగ్గర, ఒక వెహికల్కి ఒక వెహికల్కి ఫార్టీ ఫైవ్ ఉంది, ఒక వెహికల్కి నైంటీ ఉంది. దీన్ని తగ్గించడమా లేకపోతే the waiting charge పెంచడమా అనేది మేము చేస్తాము అని చెప్పాను. ఇదే మీకు ఆ రోజు కూడా చెప్పిన. దాని మీద మీకు ఏమన్నా ఉంటే ఇప్పుడు చెప్పండి, నేను మళ్ళీ
వెయిటింగ్ టైం అనేది మేము నిమిషాలలో పెట్టమన్నాం సార్, గంటలలో ఉన్నది. నైన్ ఫీట్ వచ్చేసి నూట ఇరవై నిమిషాలు సార్ వెయిటింగ్ టైం.
అరవై మూడు
ఓకేనా?
దేని?
నైన్ ఫీట్ నూట ఇరవై నిమిషాలు.
నైన్ ఫీట్.
మనది ఎయిట్ ఫీట్ వచ్చేసి గంటన్నర సార్. టాటా ఏస్ వచ్చేసి గంట ఉంది. ఓకేనా సార్? ఈ విధంగా త్రీ వీలర్ కూడా గంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంది. ఓకేనా సార్? ఈ విధంగా ఉన్నాయి. వాటిని కూడా వే వెయిటింగ్ అనేది తగ్గించండి. లోడింగ్ కాడ ఇరవై నిమిషాలు పెట్టండి, అన్లోడింగ్ కాడ ఇరవై నిమిషాలు పెట్టండి అని చెప్పేసి చెప్పినాం. మీరు నిమిషాలలో పెట్టండి అని చెప్పినాం. మేము ఇక్కడ కూడా రాసినాం, ఇరవై నిమిషాలు లోడింగ్ కాడ, ఇరవై నిమిషాలు అన్లోడింగ్ కాడ పెట్టండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. నిమిషాలలో తయారు చేయండి అని చెప్పినాం. ఎందుకంటే సార్ మెటీరియల్ రెడీ చేసుకుంది.
ఇరవై నిమిషాలు ఏ వెహికల్ కన్నారు మీరు?
ఇప్పుడు నైన్ ఫీట్ కానీ ఎయిట్ ఫీట్ కానీ ఈ విధంగా చేయండి అని చెప్పిన.
ఎయిట్ ఫీట్కి.
ప్లస్ టాటా ఏస్ కూడా ఉంది కదా, టాటా ఏస్ కూడా ఇంకా కొంచెం వెయిటింగ్ టైం అనేది తగ్గించండి. ఎవరైనా సార్ కస్టమర్ ఉన్నాడు కదా సార్, కస్టమర్ అనేది మెటీరియల్ రెడీ అయినాక బండి బుక్ చేస్తాడు.
మహేష్ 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 చలో, నేను ఈ రా- ఆ రో- ఆ రోజు అగ్రి చేశాను నేను ఇది.
చేస్తాను ఇట్లా అన్నారు సార్.
ఆ, లేదు లేదు, కాదు కాదు కాదు, చూస్తాడా చేస్తా అన్నాను.
చూస్తాను దాని గురించి కూడా అన్నారు. చేస్తా, అదే చూస్తాను దాని గురించి కూడా ఆలోచిస్తాను అని చెప్పేసి.
నాకు టైం ఇవ్వాలి కదా ఈ పాయింట్ మీద మీరు.
ఇంకెన్ని రోజులు సార్?
నేను మీకు ఏమని చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా అదే చెప్పాను, దివాళీ తర్వాతను అన్నాను.
దివాళీ కంటే ముందంటే మీకు గుడ్ న్యూస్ చెప్తా అన్నారు సార్.
ఇది ఇది ప్లగ్ అండ్ ప్లే కాదు కదా, ఒక స్విచ్ యార్డ్ ఉంది, ఒక ప్లగ్ ఇట్లా పెట్టేశారు అట్లా కాదు కదా.
రేట్లు అయితే ఈజీగా తగ్గిస్తారు కదా సార్.
ఆ, అది ఇది
రేట్లకైతే సాఫ్ట్వేర్ అనేది పనిచేస్తలేదు కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ఆ, అదే సార్ నేను చెప్తున్నా, అది
సరే సరే, ఆ, మీరు ఆ పాయింట్కి వెళ్దామా అంటే ఇట్లా జమ్మికి మాట్లాడదాం. మళ్ళీ ఫస్ట్ పాయింట్ పాయింట్కి స్టిక్ అవుతాం.
ఆ పాయింట్గా మాట్లాడండి.
నేను అన్నానా దివాళీ తర్వాత నాకు టైం ఇస్తే నేను ఆల్రెడీ టీం వర్క్ చేయాలి, చేస్తుంది, తగ్గుతుందా మరి దాని ఫేరే పెరుగుతుందా ఏదున్నా బెటర్మెంట్ ఆఫ్ అంటే బెటర్గా అయ్యేటట్టు పార్ట్నర్కి బెటర్గా అయ్యేటట్టు చేస్తానని ఆ రోజు కూడా చెప్పాను. ఇక ఈ రోజు కూడా అదే మాట అన్నాను. పాయింట్ వన్,
ఇప్పుడు దానికి టైం ఏం కావాలంట?
దివాళీ కంటే ముందే చెప్తాను.
టైం అని నేను చెప్పలేను, ఎందుకంటే సాఫ్ట్వేర్ ఉంటుంది, సాఫ్ట్వేర్ వాళ్ళు పని చేయాలి, వాళ్ళు ఆల్రెడీ ఒక దాని మీద పని చేస్తూ ఉంటారు. నేను ఇది ఆల్రెడీ చెప్పాను, దీన్ని తీసుకోవాలంటే దివాళీ తర్వాత తీసుకుంటాను అన్నాడు. అది ఓవర్ నైట్ పని చేయరండి వాళ్ళు కూడా.
తీసుకో. ఓవర్ నైట్ కాదు, రెండు రోజులు పెట్టిద్దా, మూడు రోజులు పెట్టిద్దా, నాలుగు రోజులు పెట్టిద్దా, అది మీ పరిధిలోనే
ఆ టైం నేను చెప్పలేను కదా.
అట్లా
ఉంటుంది కదా.
యాజ్ నా పరిధిలో
ఇది
సార్, మీ చేతిలోనే ఉంది అది.
ఎట్లుంటుంది? నేను డెవలప్ చేయను కదా, not a developer. నేను డెవలప్ చేయలేను, నేను బిజినెస్ చూసుకోవాలి. బిజినెస్ మీద మాట్లాడిన దానికి నేను ఏమన్నాను, నా బిజినెస్ కాల్ ఏంటి, తగ్గిస్తాను చెప్పాను కదా, అవుతుంది.
సరే, ఇంకోటి నెక్స్ట్.
అది అండ్ దాంట్లో రెండోది
అది ఉంది, పాయింట్ పాయింట్ కాదు వద్దు.
పాయింట్ పాయింట్ వస్తానండి. మీరు ప్రతిసారి ఇట్లానే వస్తానంటే నేను entertain చేయను.
సరే sir, wait waiting waiting time అనేది
వినండి చెప్పు, పాయింట్ పాయింట్ పోదాం. మీరు ఎన్ని పద్దెనిమిది చెప్పారు, పద్దెనిమిది కాదు పంతొమ్మిది ఉన్నాయి, అది రాయింది ఒకటి ఉంది, నాకు ఐడియా కూడా ఉంది.
పంతొమ్మిది పంతొమ్మిది ఉన్నాయి. అందులో పది మనం కలెక్ట్ చేసినాం. రెడ్ మార్క్తోని పది అనేది రాసుకున్నాం. కొన్ని కొన్ని తీసేసి పది
సరే
సరే, మాట్లాడన్నా, అక్కడే మాట్లాడండి లేకపోతే.
అనేది రెడ్ మార్క్తోని రాసుకున్నాం. ఆ విధంగా జరిగింది. ఈ వెయిటింగ్ టైం గురించి అయితే మాకు చేయాలి సార్, మెయిన్ ఇంపార్టెంట్.
నేను చేస్తూనే అన్నాను కదా.
అదే సార్, దీపావళి కల్లా చెప్పారు మేము, అందుకని చెప్పేసి మేము కూడా దీపావళి లోపల చేస్తాను.
దీపావళి కల్లా మళ్ళీ అంటారు. నేను ఆ రోజు ఆ
ఇప్పటివరకు కాలేదు
సార్, ఆ రోజు
రోజు వీడియో తీసుకున్నా
సార్, ఇప్పటివరకు కాలేదు.
వన్ మంత్
మీరు వీడియో తీయలేదు
మాకు ఎప్పటి లోపల
అయింది కదా సార్.
దీపావళి
చేయగలుగుతాం?
దీపావళి తర్వాత, తర్వాత అంటే
తర్వాత అని అన్నారు ఆయనే.
దీపావళి కంటే ముందే గుడ్ న్యూస్ చెప్తాం మీ అందరికీ కూడా
తర్వాత.
ఆ, అది ఏముంది సార్ గుడ్ న్యూస్?
అని చెప్పారు. మేము వెంటనే రికార్డింగ్, మూడు గంటల రికార్డింగ్ ఉంది
ఫేర్ ఫేర్ ఫేర్
సార్, రికార్డింగ్ మా దగ్గర ఉంది, రికార్డింగ్ వినిపిస్తా.
సార్ మీతో మాట్లాడింది. మూడు గంటల రికార్డింగ్,
ఆ ఫేర్ గురించి,
సరే చూపెట్టు మరి.
ఉంది.
మూడు గంటలు ఉంది సార్.
దీపావళిది అదే చూపెట్టు.
వెయిటింగ్ టైం గురించి,
వెయిటింగ్ టైం చూపెట్టు,
మీరు గుడ్ న్యూస్ ఇస్తా అన్నారు సార్.
ఫేర్ గురించి ఉంది.
వెయిటింగ్ టైం చూపెట్టు అంటున్నా.
దీపావళి కంటే ముందు మీకు గుడ్ న్యూస్ దొరుకుతుంది అని చెప్పారు మీరు. హ్యాపీగా పోయినాం మేము.
వెయిటింగ్ టైం అన్న. అరే భయ్యా నేను వెయిటింగ్ టైం అంటున్నా నేను.
దానిలో మనీ దానికి పాయింటెడ్ కాదు, అన్ని వరుసగా చెప్పనియండి,
ఇప్పుడు నేను చెప్పాలా మరి?
సరే, సస్పెన్షన్ సార్, సెకండ్ పాయింట్ వచ్చేసి సస్పెన్షన్.
చివరిలో మనం మాట్లాడదాం అది.
ఏదైతే జెన్యున్ ఏదైతే జెన్యున్ ఉందో మేము ఒక ముప్పై దాకా ఇచ్చినాం సార్.
మీరు ఎన్ని ఇచ్చిళ్ళు? మీరు ఎన్ని ఇచ్చిళ్ళు? ముప్పై ఒకటి ఇచ్చి
ముప్పై, అదే ఒక రెండు నంబర్లు మూడు నంబర్లు ఇంకా
హలో,
ఒక్కొక్క పేరు మీద ఒక్కొక్కటి చెప్తాను,
పెట్టలేదు.
హలో,
వినాలి, మాట్లాడొద్దు మధ్యలో.
ఓకే, చెప్పండి.
చెప్పన్నా.
వచ్చింది Santosh Vinukonda, eight feet vehicle. Call చేశాను, కాలే పిక్ చేస్తలేడు. రా మరి ఇక్కడ కూర్చొని మాట్లాడదాం, ఏమైంది నీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పు అంటే ముప్పై ఒకటి ముప్పై ఒకటి మాట్లాడతాను, వెయిట్ చేయండి, మీరు కూడా వెయిట్ చేయండి, మనోడు చెప్పు. కాల్ చేస్తే కాల్ లేపాలి కదా, లేకపోతే నాకేం అర్థమవుతుంది మీరు ఇచ్చిపోతే.
ఓకే,
వన్ జితేందర్ సింగ్,
సార్ కూర్చో.
పర్లేదు
ఆ సార్, మీరు కూర్చోండి,
కూర్చోండి కూర్చోండి సార్.
పర్లేదు.
కూర్చోండి, కూర్చోండి సార్.
కూర్చోండి సార్.
మీరు కూర్చో, ఎస్ఐ గారు కూర్చోండి.
జితేందర్ సింగ్ ఈయన రమ్మన్నాము. ఈయన ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్కి ఏమన్నాడు, వస్తాను అని చెప్పాడు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అట్లా వస్తాను అన్నాడు. ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ ఏది సాటర్డే, సాటర్డే సాటర్డే అవ్వదు, మండే రోజు మళ్ళీ కాల్ చేసి మీకు టైం ఇస్తానని చెప్పాడు. జితేందర్ సింగ్ మీరు ఇచ్చిన ముప్పై ఒకటి. రెండో పేరు మంజునాథ్. ఈయన ఎందుకు ఎందుకు సస్పెండ్ అయ్యిండు? వచ్చిన ఆర్డర్లన్నీ క్యాన్సిల్ చేసాడు, వచ్చిన ఆర్డర్లన్నీ క్యాన్సిల్ చేసాడు. సో ఆయన ఏమన్నా మళ్ళీ ఆయనను కూడా రమ్మంటే ఈ వీక్లో వస్తా అని చెప్పి ఆయనకు ఫోన్ చేసి, రైట్.
ఇట్లా ఎందరున్నా నేను చెప్తాను. ఎవరినైతే మీరు ఇచ్చిన ముప్పై ఒకటిలో నా ప్రకారం కొంచెం జెన్యున్గా ఉంది, వాళ్ళు తీయచ్చు అనే వాళ్ళు.
నా నెంబర్ ఇవ్వలేదా సార్?
మీ పేరు చెప్పండి.
Umesh Reddy.
Umesh
Reddy nine one eight two zero seven two five eight two.
I D number చెప్పు sir.
Mobile
Nine one eight two zero seven two five eight two.
లేదు. ఎట్లా సస్పెండ్ అన్సస్పెండ్ చేస్తాను?
మీరు రాసుకున్నారు కదా, మీరు పర్సనల్గా రాసుకున్నారు కదా సార్.
లిస్టు వన్ ఆయన ఇచ్చిన లిస్టు.
అనిల్ భాయ్, మేరా నెంబర్ లేదా? అరే
నంబర్ రాసినాం మనం,
नहीं आप
Last number
number రాసింది కదా, ఎవరు సంగమేశ్వరం రాసిండు అందరు నంబర్లు.
उसमें लिस्ट में नहीं है.
अच्छा ठीक है, आप दे देंगे, आप देंगे उनका अवेलेबल दूसरा।
అదే
ఆరుగురు కొంచెం జెన్యున్గా అనిపించింది. సరే వాళ్ళని కొంచెంసేపు మాట్లాడి ట్రైన్ చేసి తీయొచ్చు అన్నట్టు ఆరుగురు మాత్రమే ఉన్నారు. ఇంకొక
కొద్దిగా సైలెంట్గా ఉండండి అయ్యా, బయట మీరు నా అటు ఎందుకు అరుస్తారు అట్లా?
తొమ్మిది తొమ్మిది మంది కస్టమర్ దగ్గరకు పోతారు, అక్కడ ఆఫ్లైన్ ఆర్డర్ చేస్తారు, ఒక్కటే వేసిండు. సరే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చో మరి ఏదో ట్రైనింగ్ ఇచ్చో వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కూర్చొని డిస్కషన్లో అదవుతుంది. అందుకే వాళ్ళని ఆఫీస్ కూడా రమ్మని, డేట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి, ఏం మాట్లాడాం ఎట్లా మాట్లాడాం, మీరు కన్ఫర్మేషన్ కావాలంటే నేను ఈ మళ్ళీ నంబర్లు ఇస్తా, వాళ్ళకి ఫోన్ చేసినామా ఎప్పుడు వస్తామా అడిగినామా లేదా అని మాట్లాడారు. మిగతా వాళ్ళు
అన్నా సైలెంట్గా ఉండండి అన్న జరా.
చెప్పండి దాంట్లో లైఫ్లో చెప్పి.
ఇంకో పద్నాలుగు మంది
అన్నా మాట్లాడుతున్నాం జర సైలెంట్ ఉండండి
నా అరుస్తున్నారు, చెప్తున్నాను. ఆపి ఇప్పుడే ఆపిచ్చేయాల్సింది ప్లీజ్.
ఒక్క నిమిషం.
నేను ఏమైనా చెప్తానంటే చెప్పండి.
ఏమైంది బయట ఏమైంది?
అట్లా అరిస్తే కుదరదు కదా. మీరు మాట్లాడడానికి వచ్చారు, మాట్లాడుతున్నారు.
ప్రెస్ వచ్చిందంట, ప్రెస్
అన్న లైఫ్ డైరెక్ట్ చెప్పాను.
అన్నా జర ఒక పదహైదు నిమిషాలు అన్నా అయిపోతుంది. ఒక్క పదహైదు నిమిషాలన్నా జర అయిపోతుంది. సెల్లులో చూడండి, మాట్లాడి వినిపిస్తుంది మొత్తం అందరికీ. ఒక్క పది నిమిషాలు అన్నా జర ఒక పది నిమిషాలు ఆగిపోయినా అన్నని. పది నిమిషాలన్నా లైవ్ సెల్లులో వినండి, లైవ్ పెట్టినా కదా.
ఒకరు తీయాలి. చెప్పండి. సస్పెన్షన్ సార్ పద్నాలుగు, మీరు ఇచ్చిన ముప్పై ఒకటిలో పద్నాలుగు మంది అక్కడి వరకు వెళ్ళి తీసేసి, అంటే మన బుకింగ్ క్యాన్సిల్ చేసి.
ఏది పద్నాలుగు మందిది సస్పెండ్ డైరెక్ట్ పోయారు కిరాయిలు.